Yeah hi all, welcome to K K Funda and K K DevOps. Companies మేజర్గా దేని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాయి సెలక్షన్ ప్రాసెస్లో? నేను సెలక్షన్ ప్యానల్లో చాలాసార్లు కూర్చో ఉన్నాను. మా కొలీగ్స్ సీనియర్స్తో మాట్లాడినప్పుడు, వేరే టీం వాళ్ళు హైర్ చేసేటప్పుడు, డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ హైర్ చేసేటప్పుడు వాళ్ళతో నేను క్లియర్గా మాట్లాడాను. మేము మేజర్గా మన మీరు కూడా హైరింగ్ ప్రాసెస్లో ఉంటే మీరు మేజర్గా అబ్జర్వ్ చేసేది ఏంటంటే, నేను ఆ ప్రాజెక్ట్లో వర్క్ చేశాను, లేదంటే నేను ఆ డొమైన్లో వర్క్ చేశాను, ఈ డొమైన్లో వర్క్ చేశాను అని అంటే పెద్ద పట్టించుకోరు. ఎందుకనంటే వాళ్ళ ప్రాజెక్టు ఇంటర్నల్గా మా ప్రాజెక్టు దాంట్లో వర్క్ చేసేటువంటి క్యాపబిలిటీ ఉందా లేదా చెక్ చేస్తాం. ప్రాజెక్ట్లో వర్క్ చేశానని చెప్పి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్యూబర్నెటీస్లో కానీ డెవాప్స్ తీసుకున్నారనుకోండి, ఏదైనా ఒక కాన్సెప్ట్ ఎలా ఒక ప్రాబ్లం వచ్చింది దాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయమన్నాం అంటే మళ్ళీ స్టక్ అయిపోతున్నారు. ఒక సిచ్యువేషన్ వచ్చింది, ఒక యూస్ కేసు వచ్చింది, దాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలని అడిగినప్పుడు మళ్ళీ స్టక్ అయిపోతూ ఉంటారు. అలా కాకుండా మీరు ఎక్కువ కాన్సెప్ట్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ప్రతి కాన్సెప్ట్ మీద ఫోకస్ చేసి దాన్ని ప్రాజెక్ట్తో ఇంటిగ్రేట్ చేస్తేనే మీకు వర్కౌట్ అవుతుంది. మెయిన్గా మేము ఫోకస్ చేసేది cost optimizations. Okay, code for example pipelines code రాసావు, లేదంటే కాన్ఫిగరేషన్ ఫైల్స్ రాసావు, లేదంటే క్యూబర్నెటిస్ యామెల్ ఫైల్స్ రాసావు. కోడ్ ఆ యామెల్ కాన్ఫిగరేషన్లో రిడ్యూస్డ్ లైన్స్ ఎలా తగ్గించి రాయగలిగావు, ఎలా ప్రాపర్గా నువ్వు బిల్డ్ చేయగలుగుతున్నావు. ఓకే, ఒక కొత్తగా ప్రాబ్లం ఇచ్చినప్పుడు దాన్ని నువ్వు ఎలా ఎలా ఇష్యూని రిజాల్వ్ చేయగలుగుతున్నావు, ఎలా అల్గోరిథం రెడీ చేయగలుగుతున్నావు. అలానే ఫర్ ఎగ్జాంపుల్ ప్రొడక్షన్లో ఒక కొత్త ఇష్యూ అక్కరైంది, ఇష్యూ అక్కరైన తర్వాత నెక్స్ట్ స్టెప్స్ నెక్స్ట్ యాక్షన్స్ ఎలా తీసుకుంటున్నావు అంటే నువ్వు ఏ ప్రాజెక్ట్లో అయినా చెయ్యి, నీకు ఆ ప్రాసెస్ తెలిసినప్పుడు కొత్త ప్రాజెక్ట్లో మిమ్మల్ని హైర్ చేసుకున్నా కానీ మీకు ఈ స్కిల్స్ ఉంటే ఈజీగా హైర్ చేసేదానికి ఛాన్స్ ఉంటుంది. అంటే ఇవన్నీ బ్యాక్గ్రౌండ్లో రావడానికి రీజన్, రాకుండా ఉండడానికి రీజన్ ఏంటంటే డైరెక్ట్గా మనం సబ్జెక్ట్ నేర్చుకోవడం. ఎప్పుడు కూడా డైరెక్ట్గా సబ్జెక్ట్ నేర్చుకోకుండా సబ్జెక్ట్ నేర్చుకునే టైంలోనే ప్యారలల్గా ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ మీద ఫోకస్ చేయండి. అంటే ఇది ఎలా వస్తుందంటే మనం బీటెక్ చదివేటప్పుడు, డిగ్రీలో చదివేటప్పుడు యాప్టిట్యూడ్ రీజనింగ్ అని ఉండేది. ఆ యాప్టిట్యూడ్ రీజనింగ్ ఎందుకు ఉంటుంది అక్కడ? అంత ఈజీగా ఏమి లేదు కదా. ఇప్పుడు ఈవెన్ ఫస్ట్ ఇయర్ మేము ఇనిషియల్గా జాబ్ క్రాక్ చేసేటప్పుడు కూడా యాప్టిట్యూడ్ రీజనింగ్ ఎంట్రన్స్ పెట్టేవాళ్ళు. ఎందుకు పెడతారు అది? నీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్, ఒక ప్రాబ్లం ఇస్తే ఎలా సాల్వ్ చేస్తున్నావు, ఎన్ని వేస్లో నువ్వు థింక్ చేస్తున్నావు, ఓకే ఎలా బెటర్ సొల్యూషన్ ఇవ్వగలవు అనేటువంటి మన మన ఐక్యూని బేస్ చేసుకొని సాల్వ్ చేయగలం అనమాట. అది అది ఎక్కువ చెక్ చేస్తూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే టీంతో ఎలా కమ్యూనికేట్ అవుతున్నాడు, ఏదైనా ఇష్యూస్ని ఆర్గ్యుమెంట్స్ లాగా తీసుకుంటున్నాడా. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు మనం మాట్లాడేటప్పుడు వాళ్ళతో కూల్గా మాట్లాడాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్గ్యుమెంట్స్ చేయకూడదు. ఈవెన్ మనం చెప్పినటువంటి ఆన్సర్ కరెక్ట్ అయినా వాళ్ళు ఇష్యూ లేదు లేదు అలా ఇలా అన్నప్పుడు okay let me check and get back to you later అని చెప్పి అలా కన్విన్స్ చేయగలగాలి అనమాట. క్లయింట్స్ని ఎలా డీల్ చేయగలుగుతాడో చెక్ చేస్తాం. ఓకే, క్లాస్లో ఎలా మాట్లాడగలుగుతున్నాడు, ఎలా డీల్ చేయగలుగుతున్నాడు అని కూడా చెక్ చేసుకుంటున్నాం అనమాట. అలానే మీరు బిల్డ్ చేసినటువంటి రెజ్యూమ్లో మీరు మెన్షన్ చేసినటువంటి స్కిల్స్ మీద ఇన్డెప్త్ నాలెడ్జ్ ఉందా లేదా. ఓకే, ఓకే అన్ని టూల్స్ని ప్రాజెక్ట్ ఇంటిగ్రేట్ చేసామనంటే they they might not hire you. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్యూబర్నెటీస్ తీసుకున్నాం అనుకోండి, షెడ్యూలింగ్ పార్ట్లో ఓకే ఫర్ ఎగ్జాంపుల్ ఒక నోడు, ఒక క్యూబర్నెటీస్ నోడ్ ఉంది, ఆ నోడ్లోకి నా అప్లికేషన్ డిప్లాయ్ అవ్వడం లేదు, ఎందుకని డిప్లాయ్ అవ్వడం లేదు, నా క్యూబర్నెటీస్ పాడ్ పెండింగ్ స్టేట్లోకి వెళ్ళిపోయింది, what might be the reason అని చెప్తే ఎన్ నెంబర్ ఆఫ్ వేస్లో నువ్వు దాన్ని ట్రబుల్ షూట్ చేసి ఓకే దాన్ని ఫైండ్ అవుట్ చేయాలి. నోడ్ సెలెక్టర్స్ ఏదైనా మిస్ మ్యాచ్ అయిన labels and selectors, okay pod affinity anti affinities ఏమైనా ఉన్నాయా, లేదా node affinity node anti affinity ఏదైనా ఉందా, లేదంటే టైంట్స్ అండ్ టాలరేషన్స్ ఏదైనా షెడ్యూలింగ్ పార్ట్లో డిక్లేర్ చేస్తున్నాడా, లేదా ఇన్సఫిషియంట్ సిపియూ మెమరీ ఉందా, ఇటువంటి ఎన్ నెంబర్ ఆఫ్ వేస్లో మన బ్రెయిన్ చెక్ చేసుకొని ఈవెంట్ చెక్ చేసి డిస్క్రైబ్ చేసి ఇటువంటి ట్రబుల్ షూటింగ్ స్టెప్స్ అతనికి తెలుసున్నాయా లేదా అనేది ఎక్కువ చెక్ చేస్తారు ఇంటర్వ్యూలో. ఓకే, డైరెక్ట్గా స్ట్రైట్ ఫార్వర్డ్గా what is Git, what is Maven, what is project, నువ్వేం చేసావు, అది ఇనిషియల్గా అయిపోయింది, ఆ రోజులు పోయినాయి. ఇప్పుడు మెయిన్గా ప్రాబ్లమ్ సాల్వింగే, వేరే వేరే థాట్ పెట్టుకోవద్దు. ఎలా వస్తుంది ఆ ప్రాబ్లమ్ సాల్వింగ్? ఒక కాన్సెప్ట్ను మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు దాన్ని చాట్ జీపీటీ కానీ గూగుల్ కానీ ఏ టూల్స్ ఏదైనా యూస్ చేసి ఏమేం ప్రాబ్లమ్స్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది ఈ కాన్సెప్ట్ మీద, ఏమేమి యూస్ కేసెస్ మనం ప్రాక్టీస్ చేయొచ్చు అని అడిగితే ఇచ్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎక్కడైనా బయట నేర్చుకుంటున్నారు అనుకోండి, వేరే అదర్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడైనా ఇలా ఇలా ప్రిపేర్ అయ్యేదానికి ట్రై చేయండి. ఓకే, ఏదో నాలుగు కమాండ్స్ ఫైర్ చేసి ఎండ్ టు ఎండ్ సెటప్ చేసేస్తే అయిపోదు. ఆ కమాండ్స్ ఫైర్ చేస్తే ఎగ్జిక్యూట్ అవుతుందని అందరూ తెలుసు. ఆ కమాండ్స్ ఫైర్ చేసేటప్పుడు ఏ ఇష్యూస్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది, ఆ కమాండ్స్ నువ్వు రన్ చేసేటప్పుడు ఓకే ఏ ఏ టైప్ ఆఫ్ ఇష్యూస్ రావచ్చు, కనెక్షన్ ఇష్యూస్ ఏమైనా రావచ్చా, ఓకే లేదంటే నువ్వు ఇచ్చినటువంటి కొరీ ఎక్స్పైరీ అయిపోయి ఉండొచ్చా, ఆ వర్షన్ ఎక్స్పైరీ అయిపోయి ఉండొచ్చా, ఎలా సెర్చ్ చేయాలి, ఎలా ట్రబుల్ షూట్ చేయాలి, ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా important. And one more thing ఏంటంటే కమ్యూనికేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మీరు ప్యానల్లో ఇంటర్వ్యూలో క్రాక్ చేయడానికి. మీరు ఎప్పుడు కూడా ఇంటర్వ్యూలో మనం సెలెక్ట్ అవ్వాలని అంటే ఫస్ట్ మీరు ఫోకస్ చేయాల్సింది ఏంటంటే ఎక్కువ టైం మనం తీసుకోవాలి ఎక్స్ప్లెనేషన్కి. ఎక్కువ టైం వాళ్ళకి ఇచ్చామనంటే మన మీద ఎక్కువ క్వశ్చన్స్ పడేదానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అది నా సిన్సియర్ రిక్వెస్ట్. మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అవుతారు అనుకుంటున్నాను. హార్ట్ఫుల్గా నా సైడ్ నుంచి మీకు ఇన్పుట్స్ ఇస్తున్నాను. మీకు ఇంకా చాలా ఉన్నాయి చెప్పాల్సినవి, ఇటువంటివన్నీ I will try to cover in the upcoming videos. మీరు ప్రతిదీ నేను చేసేటువంటి జనరల్ వీడియోస్ మన ఛానల్లో very soon shell scripting series free of కాస్ట్తో in depth shell scripting series start అవుతుంది. Please subscribe to my channel. Me friends and family మెంబర్స్తో షేర్ చేయండి ఈ వీడియోస్, ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది వాళ్ళకి. ఎవరైతే ఇండస్ట్రీలోకి రావాలనుకుంటున్నారో మీరు ముందు మైండ్ సెట్ బాగా ట్యూన్ చేసుకోండి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు జావా డెవలపర్ అవ్వాలంటే జావా డెవలపర్గా మైండ్ సెట్ ట్యూన్ చేసుకొని ఫండమెంటల్స్ నుంచి ఫండమెంటల్స్ స్ట్రాంగ్గా లేకుండా నువ్వు high level programming language ChatGPT use చేసి ప్రోగ్రామ్ రన్ చేసినా there is no use. బ్యాక్గ్రౌండ్లో కాన్సెప్ట్ ఎలా వర్క్ అవుతుందో తెలియకపోతే మీరు ఇంటర్వ్యూలో ఎక్స్ప్లెయిన్ చేయడం డిఫికల్ట్. ఇంటర్వ్యూ తర్వాత సంగతి, ఇంటర్వ్యూ ఎలా కూడా క్రాక్ చేయొచ్చు, ఒక టెన్ ట్వంటీ ఇంటర్వ్యూస్ పోయిన తర్వాత తర్వాత ఇంటర్వ్యూ క్రాక్ చేసేయచ్చు ఆ ఎక్స్పీరియన్స్తో. కానీ వర్కింగ్లోకి వెళ్ళిన తర్వాత మాత్రం ఖచ్చితంగా మనం ఇష్యూస్ని ఫేస్ చేస్తాం without knowing the background concept. Guys, try to understand this. I will see you on next video. Thank you guys.